Welcome to Srimala Kitchen. ఈరోజు మన కిచెన్లో గోరుచిక్కుడుకాయ కర్రీ తయారు చేద్దాం. గోరుచిక్కుడుకాయ చిన్నగా ఇలా కట్ చేసుకొని పల్లీలు, 2 ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, కొత్తిమీరాకు శుభ్రంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక 5 స్పూను ఆయిల్ వేసి, 5 స్పూను ఆయిల్ వేసి వేడి అయిన తర్వాత ఆవాలు పావు స్పూను, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను జీలకర్ర, పావు స్పూను మెంతులు వేసి ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలి. ఒక 2 పచ్చిమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక్క నిమిషం వేగితే సరిపోతుంది. మనం 2 కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసి దోరగా వేయించుకోవాలి. 2 ఉల్లిపాయలండి, 2 ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకొని మంచిగా వేపుకోవాలి దోరగా. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. పల్లీలను మిక్సీకి పట్టుకుందాం. ఎల్లిపాయలు, పల్లీలు ఒక నిమిషం పాటు వేగింది. ఇంకా కొంచెం సేపు వేగాలండి. ఇప్పుడు వేగిందండి. ఇందులో టమాటా వేద్దాం. టమాటా ఒకటి చిన్నదే వేసుకున్నానండి. ఒక చిన్న టమాటా అయితే సరిపోతుంది. ఒక స్పూను పసుపు వేసి ఒక సెకండ్ పాటు వేగాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక నిమిషం తర్వాత చూడండి, కొంచెం మెత్తబడిపోయింది టమాటా. ఇప్పుడు ఇందులో గోరుచిక్కుడుకాయ వేసుకొని ఒక స్పూను సాల్ట్ వేసి మంచిగా కలిపి మూత పెట్టాలండి. మూత పెట్టి ఒక్క నిమిషం పాటు ఉడకనివ్వాలి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా ఉడుకుతుందండి, ముక్క మెత్తబడిపోతుంది తొందరగా. మరో 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. సిమ్లోనే పెట్టుకోవాలండి, సిమ్లోనే ఉడకనివ్వాలి. చూడండి, మెత్తబడిపోయింది. కొంచెం కొన్ని వాటర్ వేసుకుందాం. ఇప్పుడు ఇలా ఉడకబెట్టుకుంటే విటమిన్లన్నీ ఏం బయటకు పోవు కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. కొంతమంది ఉడకబెట్టి పంపేస్తారండి, అలా చేయొద్దు. ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి చపాతీ అయినా పుల్కా అయినా బాగానే ఉంటుందండి. వట్టి రైస్లోకైనా బాగానే ఉంటుంది. ఒక స్పూను కారం వేసుకుందాం.
ఇది మిక్సీకి పట్టినండి పల్లీలు. ఇందులో వేసి ఒక నిమిషం పాటు వేగనిద్దాం. ఇలా ఒక నిమిషం పాటు పచ్చి వాసన పోయే వరకు ఉడకనివ్వాలి. ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడకనిద్దాం. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. కొన్ని వాటరు, అదే గిన్నె కడిగిన వాటరు ఇందులో వేసుకుందాం. మనకు సరిపోయే అన్ని వాటర్ పోసుకోవాలండి, ఎక్కువ అవసరం లేదు. కొంచెం గ్రేవీ అయితే సరిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుందండి ఈ కర్రీ. చపాతీలోకైనా రైస్లోకైనా పుల్కాలోకైనా చాలా బాగుంటుందండి. ఒక 5 నిమిషాల పాటు ఉడకనిద్దాం. చూడండి, 5 నిమిషాల తర్వాత ఎంత ఉడికిపోయిందో, మెత్తబడిపోయింది చూడండి. కొంతమంది ఉడకబెట్టి వంపేస్తారు, అట్లా అస్సలు చేయొద్దండి. ఒక స్పూను ధనియాల పౌడర్ వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉడకనిద్దాం. అంతేనండి, గోరుచిక్కుడుకాయ సింపుల్గా వేసుకోవచ్చు. కుక్కర్లో వేస్తారు కొంతమంది, అలా కుక్కర్లో కూడా అవసరం లేదు, ఇలా గిన్నెలోనే చేసుకోవచ్చు. కుక్కర్లో వేసిన దానికంటే చాలా బాగా వస్తుందండి ఇట్లా. చూడండి.